జై శ్రీరామ్. గత వారం రోజులుగా వేములవాడ పట్టణంలో రాజరాజేశ్వరి ఆలయంలో ఉన్న కోడెలు చనిపోవడం అనేది చాలా బాధాకరం. ఒకటి కాదు, రెండు కాదు, గత నాలుగు రోజులుగా అంటే శనివారం వరకు ఇరవై నాలుగు కోడలు చనిపోగా ఆదివారం రోజు ఐదు కోడలు చనిపోయాయి. అంటే మొత్తం గత పోయిన వారం ముప్పై కోడలు చనిపోయాయి. భక్తులు కోడలు స్వామివారికి సమర్పించినప్పుడు, వాళ్ళ మొక్కులుగా సమర్పించినప్పుడు కోడలని కాపాడే బాధ్యత ఆలయ ఈవోపై ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వంపై ఉంటుంది, దేవాదాయ మంత్రిపై ఉంటుంది. మరి ఎక్కడ చచ్చారా మీరందరూ? ఈ కోడలు చచ్చిపోతుంటే ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్లో దేవాదాయ శాఖలో మీరు జీతాలు తీసుకొని ఈవో గారు కానీ, సో అది వేములవాడ ఆలయంలో ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు? ఈ ఇంత వేల రూపాయలు, లక్షల రూపాయలు మీరు జీతాలు తీసుకొని కోట్ల రూపాయలు ఆలయ కనీసం గోవులకి మీరు ఆహారం కానీ వాటికి సరైన నీరు కానీ పెట్టరా? ముప్పై గోవుల వారం రోజుల్లో. అసలు దేవాదాయ మినిస్టర్ ఉందా? తెలంగాణ రేవంత్ రెడ్డి, నువ్వు రేవంత్ రెడ్డి ఏం దరిద్రపు రెడ్డి అయిపోయినావు నువ్వు. నిజం చెప్పాలంటే నీ చేపట్టి రెడ్డి జాతి అసహించుకుంటుంది. ఆ దేవాదాయ మినిస్టర్ ఉందా? తీసి పడేసిండ్రు. అసలు ఉందా? అసలు ఏంది ఒక ఆ రోల్ నడుస్తుందా? అన్నిటికీ కాంట్రవర్సీ. ఆమెను తీసుకొచ్చి దేవాదాయ మినిస్టర్ పడేశారు. దేవాదాయ మినిస్టర్ అంటే ఎలా ఉండాలి? ధర్మంకి అనుగుణంగా నడిచే వ్యక్తిని ఉండాలి. అధర్మాన్ని చేసే వ్యక్తిని తీసుకొచ్చి దేవాదాయ మినిస్టర్ పెట్టారు. కొంత సోయి లేకుండా ఆడ ఈవో సూపరింటెండెంట్ గారు ఏం చేస్తున్నారు? ఎన్ని గోవులు అండి చనిపోయేది? భక్తులు ఎందుకు ఇచ్చారు? మీరు చావండి, మీరు చావండి, మీరు టైంకి తిండి తిని తాక్కుంటూ ఎంజాయ్ చేసుకుంటూ మీరు జీతాలు దొబ్బుకుంటూ ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ జీతాలు దొబ్బుకుంటూ మీరు ఏం చేస్తున్నారు? చనిపోయిన ఆవులను తీసుకుపోయి ఎల్లమ్మ ఆలయం ఉంది వేములవాడలో, ఎల్లమ్మ ఆలయం ఉంది. ఎల్లమ్మ ఆలయం పక్కన ఒక వాగు పోతుంది వర్షానికి నీళ్ళు. ఆ వాగులో వీళ్ళు జేసీబీ తీసుకొచ్చి గుంట తవ్వి దాంట్లో పూడుస్తున్నారు. స్థానికులు అక్కడ ఉన్న లోకల్ మాకు వాసన వస్తుంది, ఆ కుక్కలు తోడుతున్నాయి అంటే మళ్ళీ ఇప్పుడు నిన్న ఇష్యూ అయింది, నిన్న ఆదివారం. అసలు ఏం చేస్తున్నారు అబ్బాయి? మీకు సోవినారా? మీకు బుర్ర తక్కువ ఎదవలారా? మొత్తం దరిద్రం చేస్తున్నారు. మొత్తం మా నిజంగా చెప్పాలంటే సనాతన ధర్మాన్ని మొత్తం భ్రష్టు పట్టిస్తున్నారు ఈ దేవాదాయ మొత్తం డిపార్ట్మెంటే. హిందువులందరూ మేలుకోండి, ఎక్కడికక్కడ తిరగబడండి, సనాతన ధర్మాన్ని కాపాడుకోండి, గోమాతను కాపాడుకోండి. ఇవాళ రెండో తారీఖు, జూన్ రెండో తారీఖు, ఏడో రోజు బక్రీద్ వస్తుంది. హైదరాబాద్కి పదుల సంఖ్యలో గోమాతలను వధిస్తానికి గోవులు లారీలలో వస్తున్నాయి. టమాటా లోళ్ళలో, ఇసుక లోళ్ళల్లో, కొబ్బరి లోళ్ళలో వస్తే మొత్తం పదుల సంఖ్యలో వందల గోవులు, వేల గోవులు చంపుతున్నారు. మీ డిపార్ట్మెంట్ ఏం పట్టించుకోవట్లే. చెక్ పోస్టులు నామకవాసు పెట్టి ఎంజాయ్ చేస్తున్నారు తప్ప ఎక్కడ పట్టించుకోవట్లే. పట్టుకుంది ఎవరు? గోరక్షకులు. ఇవాళ డీజీపీ గారు ఏమంటున్నారు, నిన్న ప్రెస్ మీట్ పెట్టి మీ గోరక్షకులు ఈ వాహనాలను చెక్ చేసే అధికారం మీకు లేదు అంటున్నారు. అయ్యా డీజీపీ గారు, ఆ అధికారం మాకు లేదు కావచ్చు, సరే ఒప్పుకుంటాం మీ మాటే. మీరేం చేస్తున్నారా మీ పోలీస్ డిపార్ట్మెంటు?
ఇప్పటి వరకు చరిత్రలో చూసుకుంటే పట్టుకున్న గోరక్షకులు వాహనాల గోమాతలను ఏదైతే వధిస్తున్నారో అక్రమంగా, అది పట్టుకున్న వాహనాలను అన్నింటినీ మీ పోలీసు వాళ్ళు కాదు, మా గోరక్షకులే పట్టుకున్నారు. ప్రాణాలు తెగించి గోరక్షకులు పట్టుకున్నాయే మీ పోలీసు వాళ్ళు కంప్లైంట్ చేసో నాన్ కంప్లైంట్ చేసో ఏదో స్టోరీ చెప్పి కహాని నడుపుతున్నారు. మరి మీరెందుకు పట్టుకోవట్లే? జీతాలు తీసుకుంటున్నారు మీ పోలీసు వాళ్ళు. మరి గోవా చట్టం ఏమైంది? మరి నైన్టీన్ సెవెంటీ సెవెన్ గోవా యాక్ట్ ఉంది కదా, గోవులను రవాణా చేయడం, అక్రమ రవాణా చేయడం, వాటిని చంపడం, హింసించడం నేరమని. మరి మీరేం చేస్తున్నారు స్థానికంగా మీ పోలీసులు తెలంగాణలో?